కొన్ని కొన్నిసార్లు నేనే స్కూల్కి వెళ్తున్నానా అనిపిస్తుంది ఈ ప్రాజెక్ట్ వర్క్ల వల్ల. మా పిల్లలైతే వచ్చి రాగానే ప్రాజెక్ట్ వర్క్ ఉందని అయితే అస్సలు చెప్పరు. అన్ని పనులు అయిపోయి తినేసి పడుకునే టైంలో అప్పుడు గుర్తు చేస్తారు, మమ్మీ వల్ల ఒక ప్రాజెక్ట్ వర్క్ చేయాలి అని. ఆ లేట్ నైట్లో ఆ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయా లేవో వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళ మేడం చేసుకొని రమ్మన్నదా చేసుకొని రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఏడుస్తారు. ఇక చేసేది ఏం లేక చేసి పెట్టాల్సిందే. మా చిన్న పాపకైతే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ చేసుకొని తీసుకొని రమ్మన్నారంట. సో అది చేయమని అడిగింది. సో ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. అందరైతే పడుకున్నారు. సో పడుకున్నాక నేను ఈ బాక్స్ ప్రిపేర్ అయితే చేయడం స్టార్ట్ చేసాను. ఈ బాక్సులు స్కూల్ షూస్ కి వచ్చినవి. సో ఆ బాక్సెస్ ని పడేయకుండా ఇలా దాచిపెట్టాను. కాటన్ బాక్స్ తో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఐడియా అయితే నేను కూడా యూట్యూబ్ లో చూసే ఇప్పుడు చేస్తున్నాను. సో ఇలా అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఇంట్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లో పెట్టాల్సిన ఐటమ్స్ మొత్తం పెట్టేశాను. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనా, కావాలనుకున్నది చేసేదాకా వదిలిపెట్టదా? కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చిందా ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.